మన టాలీవుడ్ సూపర్ స్టార్ మహేష్ బాబు ఇంకా సెన్సేషనల్ డైరెక్టర్ రాజమౌళి కాంబినేషన్ లో ఇంటర్నేషనల్ లెవెల్లో బ్లాక్ బస్టర్ ఫ్రాంచైజ్ అయితే రెడీ అవుతోంది. గ్లోబల్ ట్రోటింగ్ అనే కాన్సెప్ట్ తో రాబోతున్న ఈ సినిమాని రెండు వేల ఇరవై ఏడు మార్చి ఇరవై ఏడో తారీఖున గ్రాండ్ గా రిలీజ్ చేయబోతోంది సినిమా. సూపర్ స్టార్ మహేష్ బాబు ఇంకా రాజమౌళి కాంబినేషన్ లో సినిమా అనౌన్స్మెంట్ వచ్చి టూ ఇయర్స్ అయితే కంప్లీట్ అవుతోంది.
టీమ్
ఈ రెండు సంవత్సరాలు కూడా మన రాజమౌళి ఈ సినిమాకి సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ వర్క్ లో బిజీగా ఉన్నారు. కానీ రీసెంట్ గానే ఈ సినిమాకి సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ వర్క్ కూడా కంప్లీట్ అయిపోవడంతో వెంటనే సినిమా షూటింగ్ ని కూడా స్టార్ట్ చేసి ఫస్ట్ షెడ్యూల్ ని కూడా కంప్లీట్ చేసింది సినిమా టీం.
కానీ తో
అంతేకాకుండా ఈ సినిమా లాంచ్ ఈవెంట్ రోజు ఒక్క అనౌన్స్మెంట్ కూడా ఇవ్వకుండా, ఒక్క అనౌన్స్మెంట్ పోస్టర్ ని కూడా రిలీజ్ చేయకుండా మన రాజమౌళి చాలా వరకు జాగ్రత్తలు అయితే తీసుకున్నారు. రీసెంట్ గా జరిగిన ఫస్ట్ షెడ్యూల్ లో ఈ సినిమాకి సంబంధించిన కొన్ని కీలకమైన సన్నివేశాలని కంప్లీట్ చేసి ఈ సినిమాకి సంబంధించిన సెకండ్ షెడ్యూల్ కోసం కావాల్సినవన్నీ కూడా ప్రస్తుతం రెడీ చేస్తున్నారు. ఈ సినిమా ఫస్ట్ షెడ్యూల్ అనే సెకండ్ షెడ్యూల్ లో కూడా ప్రియాంక చోప్రాతో పాటు మన సూపర్ స్టార్ మహేష్ బాబు, పృథ్వీరాజ్ కూడా మరోసారి షూటింగ్ లో పాల్గొనబోతున్నారు. మన ఇండియన్ స్క్రీన్ మీద ఇప్పటి వరకు చూడని అడ్వెంచరస్ మూవీని హాలీవుడ్ రేంజ్ లో మన రాజమౌళి సూపర్ స్టార్ తో ప్లాన్ చేశారు. అంతేకాకుండా మన తెలుగు సినిమా వర్గాల సమాచారం ప్రకారం ఇప్పటికే ఈ సినిమాకి సంబంధించిన మూడు పాటలు అయితే కంప్లీట్ అయిపోయాయట. మరికొన్ని రోజుల్లో ఈ సినిమాలోని ఫస్ట్ సాంగ్ కి సంబంధించి మరో అనౌన్స్మెంట్ అయితే రాబోతోంది. సినిమాలోని ఫస్ట్ సాంగ్ తో పాటు సెకండ్ సాంగ్ కూడా ప్రియాంక చోప్రా ఇంకా సూపర్ స్టార్ మహేష్ బాబు కాంబినేషన్ లోనే ఉండబోతోందని మన తెలుగు సినిమా వర్గాల్లో మరికొన్ని వార్తలైతే వినిపిస్తున్నాయి. సూపర్ స్టార్ మహేష్ బాబు ఇంకా ప్రియాంక చోప్రా కాంబినేషన్ లో రాబోతున్న ఈ పాట ఎలా ఉండబోతోంది అని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.